అన్నమయ్య జిల్లా రాజంపేట పట్టణంలో పారిశుద్ధ్య కార్మికుల సమ్మెకు సంఘీభావం తెలిపిన తెలుగుదేశం పార్టీ అన్నమయ్య జిల్లా అధ్యక్షులు చమర్తి జగన్మోహన్ రాజు. జగన్మోహన్ రాజు మీడియాతో మాట్లాడుతూ, ఈ ప్రభుత్వానికి పరిపాలన తెలియడం లేదు, ప్రజా సమస్యలు తెలుసుకోకుండా పరిష్కరించకుండా అహంకార పూర్వకంగా కక్ష పూర్వితంగా వ్యవహరిస్తున్నారు. ఎన్నికల్లో చెప్పిన హామీలను మర్చిపోయి వ్యవహరిస్తున్న ఈ ప్రభుత్వాన్ని ఎవరైనా ప్రశ్నిస్తే వారిని భయపెట్టడం, కొట్టడం, చంపడం అప్రజాస్వామిక పనులను నియంత్ర ద్వారా పద్ధతిలో ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ప్రజలంతా ఆరోగ్యంగా ఉండాలంటే దానికి పారిశుద్ధ్య కార్మికులే కారణము. వారు పనిచేయకుండా ఉంటే ప్రజల అనారోగ్య పాలవుతారు. పరిస్థితి కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోకి రాగానే పారిశుద్ధ కార్మికులను న్యాయం చేస్తామని తెలుగుదేశం పార్టీ అన్నమయ్య జిల్లా అధ్యక్షులు చమర్తి జగన్మోహన్ రాజు అన్నారు.
లేదు కదా, ఈ రోజు వచ్చిన ధరలకు మేము ఈ రోజు ఇచ్చిన జీతం అడిగినాం. కరెంటు బిల్లు 500 ఉంటే 1500 కడుతున్నా నేను కరెంటు బిల్లు. ఇంటి బాడిగది 1500, నా ఇంటి బాడిగ 5000. ఒక గుడిసెలో ఉంటే ఒక రూమ్ ఉండేది, 5000 బాడిగ కడుతున్నా. కరెంటు బిల్లులు పెరిగిపోయి, ఇంటి అద్దెలు పెరిగిపోయి, మేము దోవ నడిచేదానికని నువ్వు ట్యాక్సీ వేస్తున్నావు కదా, మరి మాకు ఏ న్యాయం చేస్తున్నావు పరిశుద్ధ కార్మికులకు? నువ్వు అడిగిందే మేము చెప్పినాం, నువ్వు చెప్పిన పాదయాత్రలో పోయిన హామీలే మేము అడిగినాం. మరి మాకెందుకు ఇంత మంది చేస్తున్నారు జగనన్న గారు?
ప్రభుత్వానికి పరిపాలన చేయడం చేత కావట్లేదు. కనీసం పరిపాలనలో ఉన్న తర్వాత ఎక్కడ కూడా ప్రభుత్వం అనేటువంటిది ఎప్పటికప్పుడు ప్రజల్లో మమేకమవుతూ అందరి యొక్క సమస్యలు కనుక్కొని ఎక్కడికెక్కడ పరిష్కరించాల్సింది మరిచిపోయి అహంకార పూరితంతో, కక్షపూరితంతో పాలన చేస్తున్నారు. ఎవరైనా కానీ వాళ్ళ హక్కుల కోసం లేదా ఎన్నికల్లో వాళ్ళు చేసినటువంటి వాగ్దానం నిలుపుకోమని చెప్పి ఎవరైనా కానీ ప్రశ్నిస్తే వాళ్లను నిర్దాక్షిణ్యంగా భయపెట్టడం, కొట్టడం, తిట్టడం, వీలైతే చంపడం లాంటి అప్రజాస్వామిక పనులు, నియంత ధోరణి పద్ధతులు ఈ ప్రభుత్వం అవలంబిస్తోంది. అందుకు తాత్కాలికంగా కనుక మనం గమనించినట్లయితే గనక వాగ్దానం చేసి ఎన్నికలప్పుడు వాళ్లే వాగ్దానం చేసినటువంటి వాటిని మాకు ఇవ్వండి అని అడిగితే అంగన్వాడీ కార్యకర్తలందరినీ కూడా రోడ్డున పడేసి ఇవాళ బెదిరిస్తున్నారు, మిమ్మల్ని తీసేస్తున్నామని. అలాగే ఎవరైతే రోజైతే పని చేయరో, ఎవరైతే గనక ఎవరి కరుణా కటాక్షాల మీద ఈ ప్రజల యొక్క ఆరోగ్యం ఆధారపడి ఉందో, ఈ దేశానికి ఎంతో ముఖ్యమైనటువంటి ఈ పారిశుద్ధ్య కార్మికులు, వీళ్ల యొక్క పరిష్కారం అనేటటువంటిది యుద్ధ ప్రాతిపదికన చేయాలి. వీళ్లే లేకపోతే కనుక ప్రజల ఆరోగ్యం లేదు, ఇవాళ రాష్ట్రం బాగుపడదు. ఇటువంటి వారి యొక్క సమస్యలను కూడా పట్టించుకోలేకపోతే గనక ఈ ప్రభుత్వం నిద్రపోతోందా, ఈ ప్రభుత్వానికి పరిపాలన చేతవుతుందా, వాళ్ళ బాధ్యతలు తెలుస్తున్నాయని నేను వాళ్ళ ప్రశ్నిస్తున్నాను. గతంలో 2014-19 హయాంలో నారా చంద్రబాబు నాయుడు గారు వీళ్ల యొక్క కష్టాలు తెలుసుకొని వీళ్లకు 6,000 రూపాయల వేతనం పెంచడం జరిగింది. ఎన్నికప్పుడు ముద్దులు పెడుతూ అది చేస్తూ ఇది చేస్తూ నేను మీకు వేరే జీతాలు పెంచుతాను అని చెప్పి కేవలం ఈ 5 సంవత్సరాల్లో 1000 రూపాయల జీతమే పెంచినారు. మీరు ఎక్కడైనా కానీ గమనించండి, ప్రతి 5 సంవత్సరాలకి రూపాయి అనేటువంటిది రూపాయి ముక్కాలు, రూపాయి, 2 రూపాయలు అయ్యేటటువంటి పరిస్థితి. ధరలు కూడా పెరుగుతున్నాయి. అటువంటి ఈ కాలానికి అనుగుణంగా పాపం పారిశుద్ధ్య కార్మికులు వీళ్ళ ఆరోగ్యాలను పణంగా పెట్టి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడేటటువంటి వీళ్ళు వీళ్ల కుటుంబ పోషణ కోసం మాకు పెరిగినటువంటి నిత్యావసర వస్తువుల కోసం మా జీతాలు పెంచండి అని న్యాయబద్ధంగా కోరిన వెంటనే వీళ్లకు పరిష్కారం చేయాల్సింది పోయి 8వ రోజు ఇవాళ వీళ్ళందరూ కూడా రోడ్డున పడి ఈ రోజు మాకు కావాల్సిన మాకు జీతాలు పెంచండి, మా జీవితం దుర్బలం అవుతుంది అని చెప్పి అడుగుతూ ఉంటే గనక ఈ రోజు దున్నపోతు మీద వర్షం పడినట్లుగా కనీసం చెలించడంలా ఎవరు కూడా రావడం లేదు. అరే వీళ్లే స్ట్రైక్ చేస్తే కనుక ప్రజల ఆరోగ్యం ఏమవుతుంది అనేటువంటిది పట్టించుకునే పరిస్థితి లేదు. అంత నిర్దాక్షిణ్యంగా ప్రవర్తిస్తున్నారు. ఒక పక్క వీళ్లను అత్యంత అత్యంత ఉత్తమమైనటువంటి పౌరులుగా గౌరవమైన స్థానంలో ఉంచుతూ వీరిని రక్షించుకోవాల్సినటువంటి వ్యవస్థలో వీళ్ళే నిరాదరణకు గురవుతున్నారు. ఈ మధ్యలో పోలిస్తే గనక ఎక్కడైతే గనక చెత్త డంపింగ్ బాక్సులు ఉన్నాయో అవన్నీ కూడా రాజంపేట పట్టణంలో ట్రాన్స్ఫార్మర్ల దగ్గర పెట్టినారు. ట్రాన్స్ఫార్మర్ చుట్టూ రక్షణ వ్యవస్థ లేక తెల్లవారుజామున చలికి వీళ్ళు వస్తూ ఉంటే గనక ఎక్కడైనా రోంత పొరపాటు జరిగినా ప్రాణాలు పోయేటటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో సంఘటనలు జరిగినా వీళ్ళని పట్టించుకునే పరిస్థితి లేదు. ఎక్కడ కూడా ట్రాన్స్ఫార్మర్ల చుట్టూ రక్షణ గోడలు కట్టలేదు. తర్వాత వీళ్ళు నిత్యము పారిశుద్ధ్యంతో పోయేటప్పుడు వీళ్ళ రక్షణ కోసం గ్లౌజులు, తర్వాత శానిటేషన్, కాస్మెటిక్స్ లాంటివి ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళని ఆరోగ్యంగా కాపాడుకుంటే దేశం, రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగా ఉంటుంది. అటువంటి చర్యలు కూడా ఎక్కడ కూడా చేపట్టడం లేదు. ఆఖరికి ఈ ప్రభుత్వానికి చేత కాకుండా భారతదేశ చరిత్రలో ఎప్పుడూ ఎరగనట్లుగా చెత్త పన్ను వేస్తున్నారు.
చెత్త పన్ను వేసిన తర్వాత వచ్చే నిధుల నుంచైనా కానీ కనీసం వీళ్ళ యొక్క బాగోగులు గనక చూస్తే గనక, వీళ్ళు బాగుంటే గనక దేశం బాగుంటుంది, రాష్ట్రం యొక్క ఆరోగ్యం బాగుపడుతుంది, రాష్ట్రం యొక్క అభివృద్ధి చెందుతుంది. కాబట్టి అభివృద్ధిలో వీళ్ళు కీలకమైనటువంటి భాగస్వామ్యం కాబట్టి మేము వెంటనే డిమాండ్ చేస్తున్నాం, వీళ్ళ న్యాయమైనటువంటి సమస్యలన్నింటినీ కూడా వెంటనే పరిష్కరించండి, వీళ్లకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వండి. వాళ్ళు లేకపోతే గనక ఈ రాష్ట్రం బాగుండదు. ఇప్పటికే రాజంపేట పట్టణంలో గనక గమనించినట్లయితే 8 రోజులుగా చెత్తా చెదారం పేరుకుపోయింది. అసలే చలికాలం, దోమలుంటున్నాయి. ఈ వాతావరణానికి సమకూరి చాలా మంది అనారోగ్యాల పాలయ్యేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అత్యంత ప్రాధాన్యమైనటువంటి విషయంగా ఈ ప్రభుత్వం తీసుకుని వెంటనే వీళ్ళ సమస్యలను పరిష్కరించండి. లేదంటే 4 నెలల్లో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. మేము మా అధినాయకులతో, జిల్లా అధ్యక్షుడిగా మా నాయకులతో వీళ్ళ సమస్యలను తీసుకెళ్లి న్యాయమైనటువంటి వీళ్ళ యొక్క సమస్యలన్నీ కూడా మేము పరిష్కరించే విధంగా వీళ్ళకు స్పష్టమైన హామీ ఇవ్వడం జరుగుతుందని తెలుగుదేశం పార్టీ తరఫున మేము తెలియజేస్తున్నాం.